శ్రీ sai సచ్చరిత baba భక్తుల జీవితాల్లో ఒక ఆనంద వెలుగులను పూయించేటువంటి అద్భుతమైన పుస్తకం. బాబాగారి జీవిత చరిత్రను పారాయణ చేస్తేనే బాబాగారి యొక్క గొప్పతనం, అదేవిధంగా ఆ లీలలలోని ఆంతర్యము, ప్రతి లీలలో కూడా మనకి చక్కటి మార్గదర్శనం ఉంటుంది. అటువంటి మార్గదర్శనాలన్నింటినీ కూడా మనం మన జీవితాల్లో వాటిని అనుసరించడం, మనం చదివిన లీలలపై మనకు అవగాహన కలగాలి. మనం ముందు చెప్పుకున్నట్లు ప్రతి కథలో కూడా రకరకాల అనుభవాలు, ప్రతిసారి చదివినప్పుడల్లా ఒక కొత్త అనుభవం మనకు అందులో దర్శనమిస్తుంది. సచ్చరిత్ర చదివాము, అవగాహన చేసుకున్నాము, సరిపోదు కదా. మనం చదివిన దాన్ని, మనం నేర్చుకున్న దాన్ని ఏ విధంగా మనం ఆచరణలో పెట్టాలి? ఇది మన ముందు ఉన్న పెద్ద సవాలు. సాయిబాబా భక్తుణ్ణి నేను అని చెప్పుకున్న తర్వాత మన ఇంట్లో వాళ్లతో పాటు సమాజంలో వాళ్ళు కూడా చాలా క్షుణ్ణంగా గమనిస్తుంటారు మనల్ని. మామూలుగా మేము కృష్ణ భక్తులం, వెంకటేశ్వర స్వామి భక్తులం, రామ భక్తులం అన్నప్పుడు ముక్కోటి దేవతలలో అనేక దేవతల భక్తులు ఉంటారు కాబట్టి వారిని వేరుగా చూస్తారు. సాయిబాబా భక్తులు అనగానే వేరుగా చూస్తారు. ముఖ్యంగా మన ఇంట్లో నుండే మొదలవుతుంది. నువ్వు సాయిబాబా భక్తుణ్ణి అంటున్నావు, కనీసం నీకు ఓర్పు లేదు, ఎందుకు ఓర్పుగా ఉండలేవా, baba చెప్పిందేంటి అంటారు. తర్వాత సమాజంలో మనం ఏం మాట్లాడినా, మన చేతలు కానీ చేష్టలు కానీ ఎవరైనా మనల్ని విమర్శించాలి అనుకుంటే మనమేమన్నా మితిమీరి ప్రవర్తించినా, ఇంకో రకం పనుల్లో మనం వేలు పెట్టినా ఏమంటారంటే, ఏమయ్యా నువ్వు సాయిబాబా భక్తుడివయ్యుండి ఈ పనులేంటి అంటారు. ప్రపంచంలో ఇంకా ఏ భక్తుణ్ణి ఇంకెవరినీ ఇలా అనరు, కేవలం సాయిబాబా భక్తులను మాత్రమే అంటారు. అంటే సాయిబాబా భక్తుణ్ణి అని చెప్పుకునే వాళ్ళు ఎంత నీతిగా, ఎంత నిబద్ధతతో ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అని baba మన చుట్టూ కొన్ని పారామీటర్లు పెట్టేశారు. అంటే నువ్వు సాయిబాబా భక్తుడివి అని సమాజంలో చెప్పుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలిరా నాయనా.
ఒకవేళ మనం ఆ ధర్మాలను పాటించకుండా baba బోధనలకు విరుద్ధంగా మనమేదైనా అనైతికమైన పనులు చేస్తూ ఉంటే ఖచ్చితంగా baba నేరుగా హెచ్చరించకపోయినా మన పక్కనున్న వాళ్ల రూపంలో హెచ్చరిస్తారు. ఏమయ్యా, నువ్వు సాయిబాబా భక్తుడవు, ఇదేం పనయ్యా అంటారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఒక విచిత్రమైన పరిస్థితి. మనం baba భక్తులము అని చెప్పుకోవడానికి చాలా ధైర్యం, సాహసం ఉండాలి. అంటే సమాజంలో మన ప్రవర్తన ఎవరూ వేలెత్తి చూపకూడదు. మనం ఎప్పుడూ కూడా ఎక్కడా తప్పుడు పనులు చేయకూడదు. ఎక్కడా ఎవరిని మనం ద్వేషించకూడదు. ఈ విధంగా మనల్ని మనం సెల్ఫ్ కంట్రోల్ చేసుకునే విధంగా ఒక అద్భుతమైన సాధనా మార్గం ఇది. మంచి మానవత్వం కలిగిన వారు ఈ సమాజంలో ఎవరు అంటే సాయిబాబా భక్తులని అంటారు. మనం పేరుకు మాత్రమే సాయిబాబా భక్తులమని చెప్పి మిగతావన్నీ అందరూ చేసినట్లే చేస్తే మనం నిజంగా సాయిబాబా భక్తులం కాదు. జీవితంలో ఎవరూ పరిపూర్ణులు కాలేరు. కానీ సాయిబాబా భక్తులం అని చెప్పుకున్న తర్వాత మనలో ఒక మంచి మార్పు వస్తుంది. అది ఏమిటంటే మనలో సున్నితత్వం వస్తుంది. మనం ఇది చెయ్యకూడదు కదా, ఇది ధర్మం కాదు కదా, ఒకవేళ అటువంటి పని ఎక్కడైనా ఒత్తిడి వల్ల చేయవలసి వస్తే అక్కడి నుండి తప్పించుకోవడం అనేది సాయిబాబా భక్తులకు ముందుండే తక్షణ కర్తవ్యం. ఉదాహరణకు గవర్నమెంటు ఆఫీస్లో ఒక ఫైల్ ఉంది, దానికి సంబంధించి ఒక వివాదం ఉంది, లేదంటే అక్కడ ఒక సమస్య ఉందనుకోండి. సాయిబాబా భక్తులుగా ఉన్నవాళ్ళు ఆ ఫైలు మీద సంతకం పెట్టకుండా అక్కడి నుండి పక్కకు తప్పుకోవడానికి సెలవు పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే తను ఆ తప్పు చెయ్యకూడదు అనే ఆత్మ ప్రబోధం ఎప్పుడూ కూడా సాయిబాబా భక్తుల్లో ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏ ధర్మంలో లేనటువంటిది, ఏ వ్యవస్థలో లేనటువంటిది ఒక మానసిక పరివర్తన కేవలం సాయి మార్గంలోనే ఉంటుంది. అందుకనే సాయిబాబా మార్గం చాలా విలక్షణమైనటువంటిది, చాలా విశిష్టమైనది. ఎంతటి కఠినమైన మనస్సునైనా సరే చాలా సున్నితంగా చేసేటువంటి ప్రేమ నిలయం, అద్వితీయ తత్వం సాయిబాబా మార్గం.
సాయిని ఆశ్రయించిన తర్వాత చాలామందిని మనం గమనిస్తూ ఉంటాము. వారిలో గుణాత్మక మార్పులు వస్తూ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ ఎవరినైనా తీసుకోండి. సాయిబాబా భక్తులు కాకముందు ఒకలాగా, అయిన తర్వాత ఒకలాగా ఒక మానసిక పరివర్తన మనకు కనిపిస్తుంది. అంతకు ముందు చిన్న విషయాలకే వాదించాలి అనే గుణమున్నవాళ్లు కూడా వాదనలకు దూరంగా ఉంటారు. ఒక చిరునవ్వుతో అక్కడి నుండి ఆ విషయాన్ని వదిలేస్తారు. ఇలాంటి గుణాత్మకమైన మార్పు మనతో పాటు ఈ సమాజంలోనూ ఒక చక్కటి మార్పును తీసుకువస్తుంది. అది మనకు ఎంతో మేలు చేస్తుంది, ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. baba మార్గంలో మనం చదివింది, విన్నది, మనం అవగాహన చేసుకున్నది ఆచరణలో పెట్టడం అన్నది చాలా ప్రధానమైనది. మేము sai భక్తులమండి అని చెప్పుకోవడమే కాదు, చెప్పుకున్న దగ్గర నుంచి మనకు మనం కొన్ని నిబంధనలను, నియమాలను, కొన్ని పారామీటర్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడూ అనుక్షణం నీ అంతరాత్మ నీకు గుర్తు చెయ్యకపోయినా నీ పక్కన ఉన్న వాళ్ళు గుర్తు చేస్తారు. నువ్వు సాయిబాబా భక్తుడివి కదా, ఇలాంటి పని చెయ్యకూడదు, నువ్వు ఇలా మాట్లాడకూడదు అని. ఎందుకంటే సాయిబాబా భక్తులకు సమాజంలో గొప్ప స్థానం ఉంది. ఎవరికీ లేనంత గొప్ప స్థానం సాయిబాబా భక్తులకు మాత్రమే ఉంటుంది. ఇతరులను పలకరించడంలో కూడా గొప్ప ఆప్యాయత ఉంటుంది. సాయిబాబా భక్తులకు అది సొంతం. సాయిబాబా భక్తులు కలిసినప్పుడు హాయ్ హలోలు ఉండవు. చక్కగా మనం ఎవరికి ఫోన్ చేసినా, ఏ ఇద్దరు కలిసినా ఓం సాయిరాం, సాయిరాం, బావున్నారా అని అంటారు. నీకు తెలియకుండానే నీవే ఒక గొప్ప సంస్కారాన్ని, మర్యాదను నీకు నీవు అలవర్చుకుంటావు. ఇంతకంటే గొప్ప విషయం ఇంకెక్కడా ఉండదు. కాబట్టి సాయిబాబా మార్గంలో ఆచరణ అనేది చాలా ప్రధానమైన విషయం. ఈ ఆచరణ నుంచి మనం తప్పుకుంటే మన అంతరాత్మ మనము ప్రశాంతంగా ఉండలేము. మనం సాయిబాబా సచ్చరిత్ర చదువుతాము. సాయిబాబా తత్వాన్ని ఆకలింపు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. దానితో పాటు మన యొక్క ఆచరణ, నడవడిక ఇవన్నీ కూడా పూర్తిగా మారిపోయినప్పుడే మనం చదివే శ్రీ సాయిబాబా సచ్చరితకు, మనం ఆచరించిన సాయిబాబా మార్గానికి ఒక పరిపూర్ణత చేకూరుతుంది. మనం పరిపూర్ణంగా అన్నీ ఆచరించకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరం కనీసం కొన్నిటినైనా, కొన్ని విషయాలనైనా ఆచరించడం ప్రారంభించాలి. ఇంతకు ముందు కూడా ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. సాయిబాబా భక్తుల్లో ఎంతటి కమిట్మెంట్ ఉంటుంది, ఔదార్యం ఉంటుంది అంటే, తోటి సాయిబాబా భక్తులు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు చాలామంది సాయిబాబా భక్తులు వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తారు, వారిని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఒక కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులే అంత కలిసికట్టుగా లేని ఈ రోజుల్లో సమాజంలో సాయిబాబా మార్గంలో ఉన్న సాయిబాబా భక్తులు ఎంత కమిట్మెంట్తో ఉంటున్నారు అంటే, ఎవరైనా సాయిబాబాకు ఒక కార్యాన్ని తలపెడితే ఆ కార్యంలో మేము భాగస్వాములం కావాలి, ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము తలో చెయ్యి వేస్తాము అనేటువంటి ఒక ఐక్యతా భావన, ఒక సామరస్య భావన కేవలం సాయిబాబా భక్తుల్లోనే ఉంటుంది. తోటి సాయిబాబా భక్తులపైన మనం చూపెట్టేటువంటి ఔదార్యం ఉత్తమ సంస్కారాలను నేర్పిస్తాయి. బాలేబాటే అనే ఒక మమలద్దారు సాయిబాబా సేవలో తను గడపాలని ఉద్యోగాన్ని వదిలేసుకుని షిరిడీకి వచ్చి ఉంటాడు. సర్వీసు తక్కువ ఉండడం చేత పెన్షన్ కూడా సరిగ్గా రాదు. బాలేబాటేకు ఒక కుమారుడు ఉన్నాడు. అతడి పేరు బాబు బాటే. తండ్రి పూర్తిగా బాబా సేవకు అంకితమైపోయాడు. మరి అతని చదువు ఎలా? ఆ సమయంలో ఆ పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ గారు బాలేబాటే చదువు బాధ్యతను తీసుకుంటాడు. దీక్షిత్ గారి కుమారుడు బాబు దీక్షిత్తో సమానంగా బాలేబాటే కుమారుణ్ణి దీక్షిత్ చూస్తారు. తన కుమారుడికి ఏదైతే కొనిస్తారో అదే స్థాయిలో బాటే కుమారుడికి కూడా అంతే సమానంగా చూసేవారు. మెట్రికులేషన్ నుండి ఉన్నత చదువుల వరకు బాటే కుమారుణ్ణి దీక్షిత్ గారు చదివిస్తారు.
ఒక సాయిబాబా భక్తుడు బాబాను అంతగా ప్రేమిస్తూ ఆ సేవ చేస్తున్నాడు అంటే ఆ భక్తుడు సాయిబాబాతో సమానం. సాయిబాబా స్వరూపంగా ఆ రోజు దీక్షిత్ గారు బాలేబాటేను భావించారు. ఒకసారి సాయి టీవీలో ఒక అనాథ శరణాలయం గురించి చూపించి సాయి టీవీ చిన్న సహాయం చేస్తే అక్కడ ఆ పిల్లలతో ఒక కార్యక్రమం చేస్తే ఆ ఫోన్ నెంబర్ తీసుకుని ఎంతోమంది సాయి భక్తులు ఈరోజు కూడా ఆ ఆశ్రమానికి సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే వరాల సాయి మందిరంలో సేవ చేస్తున్నటువంటి ఒక కుటుంబంలో బిడ్డల చదువుల కోసం ఆ భక్తులు సహాయం అడిగినప్పుడు మేము సాయి టీవీకి అత్యంత ఆప్తులైన ఒకరిద్దరికి ఆ పిల్లల బాధ్యత తీసుకోమని సూచన చేసినప్పుడు సాయి టీవీని అభిమానించే ఒక సాయి భక్తులు ముందుకు వచ్చి ఆ బిడ్డల బాధ్యత తీసుకొని చదివించడం జరుగుతోంది. నిజంగా ఇంతటి ఆచరణ, ఇంతటి ఔదార్యం ఒక్క సాయిబాబా భక్తులకు తప్ప ఇంకెవరికీ ఉండదు. కాబట్టి మనందరము సాయిబాబా మార్గంలో ఆచరణ పైన దృష్టి పెట్టాలి. సాయిబాబా మార్గం అనేది ఉపన్యాసాలకు, బోధనలకు, బోధలకు ఎలాంటి తావు లేనటువంటి తత్వం. కేవలం ఆచరణే సాధన. అదే మనకు జీవన పాఠం. నేను సాధన చెయ్యాలండి అని మామూలుగా సాధన అంటే అన్నీ వదిలేసుకుని ఒంటరిగా సన్యాసాశ్రమంలో ముక్కు మూసుకొని ధ్యానం చేయడం, లేకపోతే ఎప్పుడూ భగవన్నామ స్మరణలో ఉండడం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, లేకపోతే ఒక ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళిపోవడం, దీన్ని మాత్రమే సాధన అనుకునేవారు. కానీ సాయిబాబా మార్గంలో మరో విశిష్టమైన సాధనా మార్గముంది. ఆ సాధనా మార్గం ఏమిటంటే బాబాగారే చేసి చూపించారు. ఆచరణే సాధనగా మనం ఆచరించేదే మన సాధన. ఇప్పుడు ఒక సాయిబాబా భక్తుడు ఉన్నాడు. తను ఈ సంవత్సరం సాయిబాబాకు సంబంధించి ఆయన చెప్పిన మార్గంలో సేవ చేయాలనుకున్నాడు. తనకు వచ్చేటువంటి ఆదాయంలో ఒక ఇరవై ఐదు శాతము, పదిహేను శాతము, పది శాతము సాయిబాబా మార్గంలో సేవ చేసే వాళ్లకు సహకరిస్తాడు.
అది గొప్ప సాధన. మనం ముక్కు మూసుకొని ధ్యానం చేస్తేనో, ముక్కు మూసుకొని తపస్సు చేస్తేనో సాధన కాదు. సాయిబాబా మార్గంలో సాధన అనేది మనం చేసే ఆచరణే. అది ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఎంతమంది జీవితాల్లో కొత్త వెలుగును తెస్తుంది. మామూలుగా అయితే సాధన అనేటువంటి పదం చాలా బరువైన పదం, చాలా కఠినమైనది. సాధన అంటే సాయిబాబా మార్గంలో సాధన అనేది ఎంత సులువుగా ఉంటుంది అంటే కేవలం బాబా చెప్పింది ఆచరణలో పెట్టడం మాత్రమే సాధన. అది ఏమన్నా కష్టతరమైనదా? సాయిబాబా చెప్పినవి చాలా ఉన్నాయి. కనీసం ఒక్కదాన్నైనా ఆచరించడం. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఒకసారి మేము ఒక సాయి భక్తుని ఇంట్లో భోజనానికి వెళ్ళాము. ఆ ఇల్లాలు మొత్తం వండిన పదార్థాలన్నింటినీ కూడా ఒక పళ్ళెంలో వేసి అన్నీ కలిపి ఇంటి వెనక పిట్టగోడపై ఉన్న ఒక పాత్రలో పెట్టి వచ్చింది. అలా పెట్టగానే ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ దాదాపు ఒక గుంపు పక్షులు వచ్చి ఆ ఆహారాన్ని స్వీకరించడం జరిగింది. పక్కనే ఆ తల్లి పాత్రతో కొన్ని నీళ్లు కూడా పెట్టింది. ఎంత అద్భుతమైన విషయమంటే వాళ్ళు వండుకున్న ఆహార పదార్థాలన్నింటినీ కూడా అన్నము, కూర, పప్పు, ఫ్రై, సాంబారు, పెరుగు, నెయ్యి అన్నీ కూడా కలిపి అక్కడ పెట్టి అవి సంతృప్తిగా భోజనం చేసిన తర్వాతే ఆ కుటుంబంలో ఉన్న దంపతులు భోజనం చేస్తారు. ఎంత గొప్ప సాధన ఇది! దీనిలో కష్టమైన పని ఏముంది? ఏమీ లేదు కదా. మనం వండుకున్నది, మనం తినే ఆహారము మనతో పాటు ఉన్న జీవులకు అందించడం, ఇది ఒక సాధనే కదా. తూచా తప్పకుండా ప్రతిరోజు ఈ పని చేస్తుంటే వారు చేసేది సాధన కాక మరేంటి? అదేవిధంగా ఇంకొక రిటైర్డ్ టీచర్ సాయిబాబా భక్తుడు. తనకు వచ్చిన విద్య రిటైర్ అయిన తర్వాత తనకు తెలిసిన గణిత శాస్త్రంలోని మెళకువలను ఎవరైతే డబ్బులు పెట్టి ట్యూషన్ చెప్పించుకోలేని పిల్లలుంటారో ఆ పిల్లలకు తను గణిత శాస్త్రంలో సమస్యలకు ఉచితంగా పరిష్కారం చెబుతూ ఉంటారు. అది సాధనే కదా.
ఇంకొక ఇద్దరు దంపతులు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వాళ్లకు వచ్చే ఆదాయంలోంచి వాళ్ళు ప్రత్యక్షంగా చేయలేని సేవ ఒక ఇద్దరు అనాథ పిల్లలకు ఫీజులు కట్టే సేవ చేస్తున్నారు. సాయిబాబా మార్గంలో ఇదే అసలైన సాధన. ఇది ఎంత సులువైన మార్గం. మనం ప్రయాసపడకుండా, ఆయాసం లేకుండా, సునాయాసంగా ఇలాంటి సాధనలు చేస్తే ఎంత గొప్ప తృప్తి ఉంటుంది. అందుకని మొదట్నుంచి చెప్పినట్లు సాయిబాబా మార్గం అనేది చాలా సులువైన మార్గం. బాబా మార్గంలో మనం నేర్చుకున్న పాఠం, సచ్చరిత ద్వారా మనం పొందిన అనుభవాలు, వాటిని మేళవింపు చేసుకుని అవగాహన చేసుకుని ఆచరణలో పెడితే అప్పుడు మనం పరిపూర్ణమైనటువంటి సాయిబాబా భక్తులం. అప్పుడు సాయిబాబా మార్గంలో ఆయన చెప్పిన దారిలో నడవడానికి ఈ సాధనా మార్గం ఉపయోగపడుతుంది. సాయిబాబా భక్తులు చాలామంది చెబుతారు, మేము వంద సార్లు పారాయణ చేశాము, రెండు వందల సార్లు శ్రీ సాయి సచ్చరిత చదివాము, ఐదు వందల సార్లు పారాయణ చేశాము, నేను ఇరవై సంవత్సరాల నుండి షిరిడీ వెళ్తున్నాను, వంద సార్లు షిరిడీ వెళ్ళి వచ్చాను అని. నిజానికి ఇవన్నీ సాధన కాదు. సాయిబాబా మార్గంలో సాధన అంటే మనం ఈ మార్గంలో నేర్చుకున్న విషయాలను ఆచరణలో పెట్టడం ద్వారా మరికొన్ని జీవులకు, మన తోటి సాయిబాబా భక్తులకు మనం చేసే సేవ ఉపయోగపడ్డప్పుడు అది సాయిబాబా మార్గంలో అసలైన సాధన. ఈ మార్గంలో సాధనలో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చేస్తున్న సేవలో నేను చేస్తున్నానని అహం వస్తే కూడా మళ్ళీ ఆ సాధన వ్యర్థం. ఒక ఆయన చాలా చక్కటి వృత్తిలో ఉంటూ చక్కటి సేవ సాయిబాబా మార్గంలో చేస్తూ ఉన్నారు. సార్, మీరు చాలా మంచి సేవ చేస్తున్నారండి, గొప్పవారండి మీరు, చాలా మంచి గుర్తింపు వచ్చిందని చెప్పి ఇంకో సాయిబాబా భక్తుడు అతన్ని పొగుడుతూ ఉంటాడు. ఆ పరిణతి చెందిన సాయిబాబా భక్తుడు ఒకే విషయం అంటాడు, సార్, మీరైతే నేను బాగా చేస్తున్నానని గుర్తించారు, నా బాధంతా ఏంటి అంటే నేను బాగా చేస్తున్నానా లేదా అని బాబాగారు గుర్తించాలి సార్. నేను చేసే పనుల వల్ల బాబాగారు సంతోషంగా ఉండాలి, అప్పుడే నాకు సంతోషం. ఆ నిదర్శనం ఎప్పటికైనా బాబాగారు నాకు ఇస్తారు. ఆయన ఇచ్చే వరకు నేను ఇలాంటి సర్వీసు చేస్తూనే ఉంటాను.
ఇందులో కూడా మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, సాయిబాబా మార్గంలో మనం చేసే ఆచరణ ఏదైతే ఉందో, మనం చేసే సేవే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మరలా దాని గుర్తింపు కోసం మనం పాకులాడకూడదు. ఎవరు గుర్తించాలి దాన్ని అంటే సాయిబాబా గుర్తించాలి. బాబా దగ్గర అన్ని లెక్కలు ఉంటాయి మనవి. ఆయన దృష్టిలో మనం ఉండాలి, ఆయన లెక్కలో మనం ఉండాలి. అంతేకాని సమాజంలో మనం చేస్తున్నటువంటి సేవలో వ్యక్తిగత గుర్తింపుకు పాకులాడకూడదు. మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకోకూడదు. చాలా గుప్తంగా సాయిబాబా మార్గంలో సేవ చేసేవారు ఈ రోజుకి అనేక మంది ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరించాలి. ఈరోజు సమాజంలో సాయిబాబా మార్గంలో చేసిన బోధనలని సాధనగా చేసుకుని చేస్తున్నవారు నిజంగా ధన్యులు. వారి స్థాయిలో మనం చెయ్యకపోవచ్చు, కానీ మన పరిధిలో మనం ఏవైనా సాయిబాబాకు సంబంధించిన కార్యక్రమాలు కానీ, సాయిబాబాకు సంబంధించిన వ్యవస్థలు కానీ, వాటి అవసరాలకు మనం కొద్దిపాటి సహకారాన్నిస్తే సాయిబాబా మార్గంలో మనము ఉన్నట్లే. ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ ప్రారంభించాలి. ప్రతి ఒక్కరూ అనుసరించండి, ఆచరించండి. చక్కగా మనం సాయిబాబా మార్గంలో ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది.